మనం అనేది అయితే ఈరోజు gudur kolla marketకి అయితే వచ్చాం అన్నమాట. ఇక్కడ ఉన్న కోళ్ళు కూడా మనం చూసుకోవచ్చు. అలాగే దాని ప్రైస్ ఎలా ఉన్నాయనేది అయితే నేను అన్నీ మీకు చెప్తానన్న. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి వస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే ఇప్పుడు మనం వచ్చేసి అయితే కోళ్ళ మార్కెట్లో ఉన్నాం కాబట్టి ఈ కోళ్ళ గురించి అయితే వెళ్ళి తెలుసుకుందాం అన్న. ప్రైస్ అని చెప్తాను అనేది అయితే మనకి ఫస్ట్ టైం వచ్చేసింది కోడి వచ్చి అయితే అడుగుతాం దీని ప్రైస్ ఎంత ఉంటుంది అనేది అయితే. ఫస్ట్ అనేది అయితే మనం ఫుల్గా చూసుకుందాం. కనబడుతుంది కదా మన కోడి అంటూ క్లారిటీగా అంటూ చూసుకోండి. దీని ప్రైస్ వచ్చే విషయానికి వచ్చేస్తే మనకి 3000 అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఈ కోడిది చూసారు కదన్న. ఇప్పుడు అయితే మనం వేరే కోడి దగ్గరికి అయితే వెళ్దాం, దాని గురించి అయితే తెలుసుకుందాం దాని ప్రైస్ ఎంత ఉంటుంది అనేది అయితే. ఓకేనా, మనం ఇప్పుడు చూస్తున్న కోడిది రంగు వచ్చేసి అయితే పాలరాశి అంట. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి అలాగే దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 7000 అయితే చెప్తున్నారు అనమాట దీని ప్రైస్. చూడండి మనకు కనబడుతుంది కదా కోడిది. ఓకేనా, ఇందాక ప్రైస్ అనేది అయితే నేను తప్పు చెప్పాను, ఇది 4000 అంటే ఇది కోడి వచ్చేసి అయితే మనకి. ఇందాక కుర్రోడు చెప్పాడని చెప్పి నేను ఆ ప్రైస్ అయితే చెప్పాను. ఇప్పుడైతే చెప్తున్నారు కాబట్టి ఓనర్ వచ్చారనమాట. ఓనర్ని అడిగితే మేము 4000 అని చెప్తున్నారు ఇప్పుడు ప్రైస్ అనేది అయితే ఈ కోడిది.
బార్కింగ్ ఉంటుంది.
అలాగనే ఇప్పుడు మనం వేరే కోడి దగ్గరికి వెళ్దాం. అలాగనే మనం ఇప్పుడైతే వేరే కోడి దగ్గరికి వచ్చాం. దీని ప్రైస్ కూడా సేమ్ టు సేమ్ అన్న 4000 అనమాట దీని ప్రైస్ కూడా. చూడండి మనకి అయితే వీడియోలో అయితే క్లారిటీగా కనబడుతున్నాయి కోళ్ళు. ప్రైస్ అయితే 4000 చెప్తున్నారు అనేది. అలాగనే ఇప్పుడు అయితే మనం వేరే కోడి దగ్గరికి వెళ్దాం, దాని ప్రైస్ కూడా అడిగి తెలుసుకుందాం. ఓకేనా, మనకి ఇప్పుడు కనబడుతుంది కదా కోడి వచ్చి అయితే 4.5 అని చెప్తున్నారు అనమాట ఇది.
4.5 చెప్తున్నారనమాట నా ఈ కోడి వచ్చి అయితే మనకి ప్రైజ్. చూసుకోవచ్చు, మనకి వీడియోలో అంటే కనబడుతుంది. ఇది వైట్ కోడి కాబట్టి కొంచెం మెరుస్తుంది అనమాట, కనబడుతుంది అన్నది కదన్నా. మనకి కోడి వచ్చేటప్పటికైతే 4,000 4,500 చెప్తున్నారనమాట. 4,500 అయితే చెప్తున్నారు. ఇది ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి. ఎలాగైనా మనం ఇప్పుడు కూడా వేరే కోడి దగ్గరికి వెళ్దాం, దాన్ని కూడా ప్రైజ్ అడిగి తెలుసుకుందాం. ఓకేనా, మనం ఇప్పుడు చూస్తున్నాం కదా కోడి, ఇది దీని ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి 5,000 అయితే చెప్తున్నారనమాట. చూడండి, మనకు కనపడుతుంది కదా కోడి, దాని ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి 5,000 అయితే చెప్తున్నారు. మళ్ళీ ఒకసారి చూద్దాం మనం ఈ కోడిని కూడా. మనకి 5,000 చెప్తున్నారు కదా ప్రైస్ అనేది అయితే దీన్ని. ఓకేనా, చూసారు కదా, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 5,000 అయితే చెప్తున్నారు అనమాట. వేరే కోడి కూడా అడిగి తెలుసుకుందాం మనం, అది ఎంత ఉంటాయి అనేది ఇంకా. ఓకేనా, మనం ఇప్పుడు వచ్చేసి కోడి దగ్గరికి వచ్చాం. ఈ కోడిది అయితే అందరికీ తెలిసిందే రంగు అనేది. చూసుకోవచ్చు, మనకి దీన్ని వైట్ కలర్లో కనిపించేది అనమాట. ఈ కోడి వచ్చేసి అయితే మనకి దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 5,000 చెప్తున్నారు అనమాట. చూసుకోవచ్చు, మనకి కోడి అనేది అయితే క్లారిటీగా కనబడుతుంది. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 5,000 అయితే చెప్తున్నారన్న. ఈ కోడి గురించి అయితే అందరికీ తెలిసిందే, దీని రంగు గురించి అయితే అందరికీ తెలిసిందే, మనం చెప్పక్కర్లేదు కొత్తగా. చూసుకోవచ్చు, మనకైతే బాగా కనబడుతుంది అనమాట మార్కెట్లో. ప్రైస్ విషయానికి వచ్చేస్తే 5,000 అయితే చెప్తున్నారు అనమాట అన్న దీని ప్రైస్. ఓకేనా, చూసారు కదా, ఇప్పుడు అయితే మనం వేరే దాని దగ్గరికి వెళ్దాం. ఓకేనా, ఫస్ట్ అయితే మనం కోడిని అయితే చూద్దాం, దీని ప్రైస్ కూడా అడిగి తెలుసుకుందాం మనం. ఈ మూడు ఒకలే అనమాట. ఇదిగోండి, ఇది కూడా, ఇదిగో ఇందాక మనం చూసింది అదిగో అది కూడా ఏ ఒకరిదేనమాట. మూడు కూడా చూసుకోవచ్చు మనం. ఫస్ట్ అనేది అయితే మనం ఇప్పుడైతే వేరే కోడి దగ్గరకు వచ్చేసాం. ఈ మూడు కోళ్ళు ఒకటేనమాట. ఇందా నుంచి మీరు చూస్తుంది ఫస్ట్ ఇది వైట్, సెకండ్ తర్వాత అది, ఇది కూడా మొత్తం మూడు ఒకటే ఒకలే అనమాట. ఓకేనా, మనకి ఇది కనబడుతుంది కదా, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 3500 అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్. ఇప్పుడు మనం చూస్తున్న కోడిది ప్రైస్ విషయానికి వచ్చేస్తే 3500 అయితే చెప్తున్నారు. అలాగే మనం ఇందాక చూసాం కదా, ఇదిగోండి ఇది, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఇది కూడా 5000 అని చెప్తున్నారు అనమాట. దీని ప్రైస్ అనేది అయితే ఇందాక చెప్తున్నారు కదన్నా, 3500 అయితే చెప్తున్నారు అనమాట దీని ప్రైస్. ఓకేనా, మనం ఇప్పుడు చూస్తున్నాం కదా కోడి వచ్చేటప్పటికి అయితే దీన్ని అయితే దూరంగా పెట్టారు, కొంచెం దూరంగా ఉందన్నమాట ఇది. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 5000 అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్. చూసుకోవచ్చు, మన కోడి అనేది అయితే బాగుంది. ఇది కనబడుతుంది కదన్నా మన క్లారిటీ అంటే వీడియోలో. కోడి ప్రైస్ విషయానికి వచ్చేస్తే 5000 అయితే చెప్తున్నారు అనమాట. ఇంకో కోళ్ళు అయితే ఉన్నాయన్నా, ఇంకో కోళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి అడిగి తెలుసుకుందాం వాటి ప్రైస్ ఎలా ఉన్నాయనేది అయితే. ఓకేనా, మనం ఇప్పుడు చూస్తున్న కోడి వచ్చేటప్పటికైతే 3000 అయితే చెప్పున్నారనమాట ప్రైస్. దీన్ని కూడా చూద్దాం మనం ఫుల్గా అంటూ. అలాగే ఈ కోడిది కూడా 3000 అని చెప్పున్నారని అన్న ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి. ఓకే అన్న, చూసారు కదా ఈ వారం gudur kolla market సంతలు అనేది అయితే ప్రైజులు అనేవి అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. మళ్ళీ వచ్చే వారం అయితే కలుసుకుందామన్న. ఓకేనా, thank you, bye bye. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మన ఛానల్ నేమ్ వచ్చేసి Kakinada kolla market అనమాట. ఓకేనా, thank you.